Hi friends, firstly thank you so much అండి అందరికీ కూడా మన మగ్గం వర్క్ మిషన్స్ మేళ కాకినాడలో కూడా గ్రాండ్ సక్సెస్ చేసినందుకు. సో వర్షాకాలం వల్ల చాలామంది రాలేకపోయారు. సో వాళ్ళందరి కోసం ఇంకో వీడియో చేస్తున్నాను ఈ ఫ్రెండ్స్. ఈవెంట్లో పెట్టిన మిషన్స్ అన్నీ కూడా నేను మీకు క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చి ట్వెల్వ్ ఎయిటీన్ ఫ్రేమ్స్ అండి, ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్. ఇందులో ఏంటంటే బ్యాక్ నెక్ ఫుల్గా అయిపోద్దండి. ఇదే మిషన్ మనం ఈవెంట్లో మళ్ళా పెట్టింది. సింగిల్ ప్రైస్కే మల్టీ నీడిల్ చెప్పాం కదా. దీని ప్రైస్ కావాలంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకోటి ఇదొకటి పెట్టామండి, delta variant, S G K delta variant. ఆ మిషన్ మీద మనం త్రీ ఎంఎం బీడ్స్ మరియు two and half mm beads, glass beads, ఈ రెండు కూడా డివైస్ అటాచ్ చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కుట్టాం మనం ఈవెంట్లో. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా కొత్త డిజైన్ అండి ఇది. సో త్రీ ఎంఎం పూస, అది కాకుండా two and half glass beads, ఈ రెండు కూడా ఈ మిషన్ మీద బిగించాం. ఇది కాకుండా దీంతో పాటు కోడింగ్ డివైస్ కూడా అటాచ్ చేసామండి. సో ఈ వర్క్ కూడా కుడతారండి ఈ డివైస్ మీద. సో ఇదంతా కూడా జర్దోజీ లుక్ వస్తుంది. దీని మీద కుట్టిన బ్లౌజెస్ కూడా నేను మీకు చూపిస్తాను, ఈవెంట్లో కుట్టాం. ఇది వచ్చేటప్పటికి సింగిల్ బీడ్ కుట్టాం, అది కాకుండా కోడింగ్ డివైస్. సో ఇంచుమించు జర్దోజీ లుక్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ మిషన్ వచ్చి delta double bead and coding combination. దీని ప్రైస్ కావాల్సితే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు వచ్చేటప్పటికి జెటా వేరియంట్ అండి. ఇది హెవీ బాడీ అండి, ఇంచుమించు బాగా హెవీ వస్తుంది, ఐరన్ బాడీ వస్తుంది. దీని మీద మనం ఏంటంటే double bead double sequence attach చేసాం. సో ఈ మిషన్ కూడా చూపిస్తానండి. ఈ వర్క్ కూడా ఇప్పుడే కుట్టాం, జస్ట్ క్లోజింగ్ అయ్యే ముందే. సో ఈ డిజైన్లో మీకు ఏంటంటే డబల్ బీడ్ మాత్రమే కుట్టాం. సో డబల్ బీడ్ డబల్ సీక్వెన్స్లో మనం ఓన్లీ డబల్ బీడ్ కావాల్సి డబల్ బీడ్ కుట్టచ్చు, థ్రెడ్ వర్క్ కావాల్సి థ్రెడ్ వర్క్ కుట్టచ్చు. దీన్ని ఇంకో డిజైన్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. సో ఇది వచ్చి మనం లాస్ట్ ఈవెంట్లో కుట్టాం. లాస్ట్ టైం Guntur ఈవెంట్లో మనం ఈవెంట్ పెట్టినప్పుడు ఈ డిజైన్ కుట్టాం. సో ఇందులో వచ్చేటప్పటికి మీకు పెద్ద సీక్వెన్స్, చిన్న సీక్వెన్స్, అంటే three mm sequence and five mm sequence, అది కాకుండా two and half round Moti and five mm round Moti. ఈ ఈ డివైస్ మనం జెటా మిషన్ మీద బిగించడం అనేది జరిగింది. ఇంకో మిషన్ చూపించాం ఫ్రెండ్స్, హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ. ఈ మిషన్ మీద మనం ఓన్లీ డబల్ బీడ్ పెట్టామండి. ఈ డబల్ బీడ్లో ఏంటంటే మీకు ఇందాక డెల్టా మిషన్లో మనం త్రీ ఎంఎం మోతీ పెట్టాం, ఇందులో మనం ఫోర్ ఎంఎం మోతీ పెట్టాం, దీంతోపాటు టూ అండ్ హాఫ్ మోతీ పెట్టాం. సో ఈ మిషన్ మీద మనం ఈ డివైస్ అటాచ్ చేసి మన దగ్గరకు వచ్చిన కస్టమర్లందరికీ కూడా, మన వ్యూవర్స్ ఉండనివ్వండి, లేదా రాజమండ్రి బ్రాంచ్ నుంచి వచ్చిన వాళ్ళు, Guntur బ్రాంచ్ నుంచి వచ్చిన వాళ్ళు అందరికీ కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడానికి కుదిరిందండి. అది కాకుండా ఇది వచ్చి ఆల్ఫా ఎం సిరీస్ అండి, అంటే బడ్జెట్ వేరియంట్ అండి. బటర్ఫ్లై బాడీలో బడ్జెట్లో కావాల్సిన వాళ్ళు చాలా మంచి మిషన్ అండి. సో ఇది వచ్చేటప్పుడు ట్వంటీ ఇంటూ థర్టీ టూ కేవలం మిషన్ మాత్రమే పెట్టాం. ఇప్పుడు చూపించిన డివైస్ అన్నీ కూడా దీని మీద బిగించుకోవచ్చు. ఇది కాకుండా ఆల్ఫా ఎఫ్ వేరియంట్ అండి. ఇది ఇది వచ్చి హెవీ డ్యూటీ మిషన్ అండి. అంటే ఇలాంటి క్వాలిటీ మిషన్స్ మీకు నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా అమ్మట్లేదండి మార్కెట్లో. ఇది కూడా ట్వంటీ థర్టీ టూ అండి. దీని ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదే కాకుండా ఫ్రెండ్స్, మన ఈవెంట్లో మనం కస్టమర్లందరికీ కూడా మన డివైజెస్ మీద ఏవైతే మెటీరియల్ వాడతామో, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ బీడ్స్తో డిజైన్స్ కుట్టి చూపించాం, దీంతో మేము ఎలాగైతే మిషన్స్ కుడతో దాని వర్క్ చూపించాం. మన దగ్గర మెటీరియల్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా చూపించాం. గ్లాస్ బీడ్స్ అయితే ఎలాగ వస్తుంది, ఇందులో ప్లాస్టిక్ అయితే ఏ క్వాలిటీ వస్తుంది అనేది చూపించాం. వూల్తో వర్క్ చేసి చూపించాం. కోడింగ్ డివైస్ మీద వూల్తో ఎలా వర్క్ చేయాలని చూపించాం. కోడింగ్ మెటీరియల్తో వర్క్ ఎలా చేయాలో చూపించాం. దీనిలో కలర్స్ ఏమన్నీ ఉంటాయి అన్నీ కూడా చూపించాం. చైన్ రోల్ ఎలా కుట్టాలో చూపించాం. బాల్ చైన్ ఎలా కుట్టామో చూపించాం. విచ్ దారాలతో వర్క్ ఎలా చేస్తారు మిషన్ ఎంబ్రాయిడరీ మీద అది చూపించాం. ఎగ్జాంపుల్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఇదైతే మీకు శాంప్లింగే కాబట్టి వూల్తో వర్క్ చేసి చూపించాం కోడింగ్ డివైస్ మీద వూల్. ఇది కాకుండా విచ్ దారాలు, జస్ట్ ఇది ఏంటంటే రిఫరెన్స్ పర్పస్కేనండి, ఇంకా చక్కగా వస్తుంది అవుట్పుట్ అనేది. సింగిల్ పోస్ అవన్నీ కూడా వర్క్ చేసి చూపించాం ఫ్రెండ్స్. అది కాకుండా ఫోటో ఎంబ్రాయిడరీ, మన పవర్ స్టార్ గారు ఇక్కడ ఉన్నారు. ఫోటో ఎంబ్రాయిడరీ చూడండి, ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ మిషన్స్ మీద ఎలాగైతే వర్క్ వచ్చినాయి ఇవన్నీ కూడా ఎలా కుడతామని చూపించాం. అవి కాకుండా క్యాటలాగ్స్ ఏమేమి ఉంటాయి, డిజైన్స్ ఏమేమి ఉంటాయి అనేది చూపించాం. అన్నిటికన్నా ముఖ్యం డివైజెస్లో ఎన్ని రకాలు ఉంటాయి అన్నీ కూడా చూపించాం. లైవ్లో డివైస్ ఎలాగ ఉంటుంది, ఇందులో ఆటోమేటెడ్ వస్తుంది, సెమీ ఆటోమేటెడ్ వస్తుంది, హై స్పీడ్ వస్తాయి, ఇవన్నీ కూడా డిఫరెన్సెస్ ఏంటో అనేది చూపించాం. సో ఇలాంటి ఈవెంట్స్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్తో మీ అందరు, మరెన్నో ఈవెంట్స్తో మీ అందరి ముందు వస్తాం. తప్పకుండా విజిట్ చేయండి. ఎక్కడ పెట్టినా సరే ఈవెంట్ మరీ మరీ మళ్ళా మళ్ళీ చూడడానికి అవకాశం ఉండదు. మీ అందరికి అవగాహన కోసం మనం ఈవెంట్ పెడుతూ ఉంటాం. ఇది కాకుండా మన ఈవెంట్లో ఇంచుమించు thirty to thirty five thousand అందరికి ప్రామిస్ చేసినట్టే మనం డెలివర్ చేసాం. ఫ్రీ గిఫ్ట్లు, jack machine, paper buckram roll, material kits, delivery ఇవన్నీ కలిపితే, ఇదే కాకుండా మీకు డిజైన్ క్యాటలాగ్స్ అన్ని విలువైన వస్తువులు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇంచుమించు థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ విలువ చేసిన వస్తువులు ఫ్రీగా ఇచ్చాం.